మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
Telangana governor C P Radhakrishnan A P పర్యటనకు వచ్చారు. ఇవాళ ఆయన విజయవాడలో పర్యటించిన సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబుతో సమావేశమయ్యారు. ఈ భేటీలో IT, మానవ వనరుల అభివృద్ది శాఖ మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. ఉండవల్లిలోని chandrababu నివాసంలో ఈ భేటీ ఏర్పాటైంది. తమ ఇంటికి వచ్చిన గవర్నర్ను chandrababu, నారా లోకేష్ సాదరంగా ఆహ్వానించారు. ఆయనకు శాలువా కప్పి జ్ఞాపికను అందజేశారు. ఈ సమావేశానికి ఎలాంటి ప్రాధాన్యత లేదని, మర్యాదపూర్వకంగా ఏర్పాటైందని చెబుతున్నా రాజకీయ నేతలు పలు రకాలుగా చర్చించుకుంటున్నారు. ప్రస్తుతం telangana కు పూర్తి స్థాయి గవర్నర్ లేరు. సిపి రాధాకృష్ణన్ ఇన్ఛార్జ్ మాత్రమే. జార్ఖండ్కి ఆయన పూర్తిస్థాయి గవర్నర్గా ఉంటున్నారు. గతంలో గవర్నర్గా పనిచేసిన తమిళిసై సౌందరరాజన్ తన పదవికి రాజీనామా చేసి బీజేపీ తరపున క్రియాశీలక రాజకీయాల్లో దిగారు. ఆమె మొన్నటి ఎన్నికల్లో చెన్నై సౌత్ లోక్సభ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన విషయం తెలిసిందే. తమిళిసై సౌందరరాజన్ రాజీనామా తర్వాత telangana వంటి కీలక రాష్ట్రానికి పూర్తి స్థాయి గవర్నర్ లేకపోవడం సరికాదనే ఉద్దేశంతో ఉంది బీజేపీ. పైగా మొన్న జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలను గెలిచి పట్టు నిలుపుకుంది. దీన్ని మరింత బలోపేతం చేసేలా పావులు కదుపుతోంది. ఈ పరిస్థితుల్లో సిపి రాధాకృష్ణన్ స్వయంగా చంద్రబాబును కలుసుకోవటం ప్రాధాన్యత సంతరించుకుంది. తమిళనాడులోని కోయంబత్తూరుకు చెందిన రాధాకృష్ణన్ సుదీర్ఘకాలంగా భారతీయ జనతా పార్టీలో కొనసాగారు. తమిళనాడు మోదీగా ఆయనకు మంచి పేరుంది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ జన్సంఘ్లో క్రియాశీలకంగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో కోయంబత్తూరు నుంచి బీజేపీ అభ్యర్థిగా లోక్సభకు ఎన్నికయ్యారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఆయన చంద్రబాబును కలవటం ప్రాధాన్యత సంతరించుకుంది.